నుండి యాభై వచ్చిన వరకు మిమ్ము క్రీసు సంబంధులుగా గుర్తించి ఎవడు మీకు నా పేరట చెంబడు నీళ్లిచ్చునో వాడు తగిన ప్రతిఫలము తప్పక పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను నన్ను విశ్వసించు ఈ చిన్నవారిలో ఏ ఒక్కడైనా పాపియగుటకు కారకుట అగుట కంటే అట్టివాణి మెడకు పెద్ద రాయి కట్టబడి సముద్రంలో వానికి మేలు నీ చెయ్యి నీకు పాప కారణమైనచో దానిని నరికి పారవేయము రెండు చేతులతో నిత్య నరకాగ్నిలోనికి పోగుట కంటే ఒక్క చేతితో నిత్య జీవం పొందుట మేలు నీ కాలు నీకు పాప కారణమైనచో దానిని నరికి పారవేయము రెండు కాళ్లతో నరకాగ్నిలోనికి పోగుట కంటే ఒక్క కాలితో నిత్య జీవమున ప్రవేశించట మేలు నీ కన్ను నీకు పాపకారణమైనచో దానిని పెరికి పారవేయము రెండు కన్నులతో నీవు నరకాగ్నిలోనికి పోవుటకంటే కంటే ఒక్క కంటితో దేవుని రాజ్యమున ప్రవేశించట మేలు నరకలోకమున పురుగు చావదు అగ్ని చల్లారదు ఇది క్రీస్తు సువిశేషము క్రీస్తువ మీకు స్థుతి కలుగునుగాక ప్రియ సహోదరి సహోదరుల మనకు నొప్పి పోచ్చినప్పుడు వైద్యుని సంప్రదిస్తూ ఉంటాం పన్ను కుళ్ళిపోయింది అని తెలిసినప్పుడు కుళ్ళుపోయిన పంటిని తీసివేస్తూ ఉంటాం కిడ్నీ వ్యాధి సోకినప్పుడు మనకున్న రెండు కిడ్నీలలో ఒక కిడ్నీ పాడైపోయింది అది తొలగించకపోతే రెండవ కిడ్నీ కూడా పాడైపోతుంది అని తెలిసినప్పుడు పాడైపోయిన కిడ్నీని తొలగిస్తూ ఉంటాం అదే విధముగా మన దేహములో ఒక అవయవానికి క్యాన్సర్ సోకినప్పుడు క్యాన్సర్ సోకిన అవయవాన్ని తీసివేస్తూ ఉంటాం ఆ అవయవాన్ని తొలగించకపోతే క్యాన్సర్ కణాలు దేహమంతా కూడా వ్యాప్తి చెందుతాయి జీవితాన్ని రక్షించుకోవటానికి క్యాన్సర్ సోకిన అవయవాన్ని మనము తొలగిస్తూ ఉంటాం ప్రియా సహోదరి సహోదర అదే అదేవిధముగా ఆత్మను రక్షించుకోవటానికి ఎటువంటి పనులు చేయాలి అని ప్రభు తెలియజేస్తున్నాడు నెట్సు వార్తలో యేసు ప్రభు ప్రధానంగా మూడు అవయవాల గురించి తెలియజేస్తున్నారు కాలు చెయ్యి కన్ను నువ్వు పాపం చేయటానికి నీ కాలు కారణమైతే దానిని తీసివేయి రెండు కాళ్లతో నిత్య నరకాగ్నిలో ప్రవేశించట కంటే ఒక కాలుతో పరలోక రాజ్యములో ప్రవేశించట మేలు నువ్వు పాపం చేయటానికి నీ చెయ్యి కారణమైతే దానిని నరికి పారవేయి రెండు చేతులతో నరకాగ్నిలో ప్రవేశించట కంటే ఒక చేతితో పరలోక రాజ్యంలో ప్రవేశించట మేలు నీవు పాపం చేయటానికి నీ కన్ను కారణమైతే దానిని పెరికి పారవై రెండు కళ్లతో నరకాగ్నిలో ప్రవేశించట కంటే ఒక కంటితో నిత్య జీవంలో ప్రవేశించట మేలు అని ప్రభువు తెలియచేస్తున్నాడు ప్రియ సహోదరి సహో ఈ దేహము శాశ్వతమైంది కాదు ఈ దేహము అశాశ్వతమైంది ఈ దేహము నశిస్తుంది ఆత్మ శాశ్వతమైంది కాబట్టి ఆత్మను రక్షించుకోవాలి ప్రియ సహోదరి సహోదారా దేహాన్ని రక్షించుకోవటానికి ఏ విధంగా అయితే కుళ్ళుపోయిన ఒక అవయవాన్ని తొలగిస్తుంటామో అదేవిధముగా మన ఆత్మను రక్షించుకోవటానికి మన దేహములో ఏ అవయవమైతే పాపకారణం అవుతుందో దానిని తొలగించాలి అని ప్రభు తెలియచేస్తున్నాడు ఆత్మను రక్షించుకోవటానికి ఆత్మ సంబంధమైన పనులు చేయటానికి ప్రయత్నం చేద్దాం ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దాగిన సర్వేశ్వర ప్రభు నీటి స్వార్థ ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు వేలాది వందనాలు నిత్య జీవితాన్ని పొందుకోవటానికి ఆధ్యాత్మిక శక్తిని మాకు దయచేయండి ప్రభా లోకములో మేము ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగి జీవించే వాక్యాన్ని దయచేయండి ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారో అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్